హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా రైతులందరూ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ నిధుల కోసం అయితే కనుక ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరికీ సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. ఇక ఏపీ కూటమి ప్రభుత్వం అయితే ఎన్నికల హామీల్లో భాగంగా ఇచ్చినటువంటి హామీల్లో ఈ యొక్క పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ నిధులకు సంబంధించి గతంలో ఇచ్చేటువంటి 13,500 కాకుండా ఇప్పుడైతే కనుక దాన్ని 20,000కు పెంచి ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. అన్నట్లుగానే అమౌంట్ అయితే విడుదల చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. నిజాన్ని చూస్తే ఈ నెల 21వ తేదీన అయితే కనుక ఈ అన్నదాత సుఖీభవ నిధులకు సంబంధించి అంటే ఈ పథకానికి సంబంధించి డబ్బులైతే రైతుల అకౌంట్లో విడుదల కావాల్సి ఉన్నప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల ఈ పథకం అయితే కనుక వాయిదా పడడం జరిగింది. పిఎం కిసాన్ ఈ పథకం ద్వారా అయితే కనుక కేంద్ర ప్రభుత్వం వేసే 6,000తో పాటు రాష్ట్ర ప్రభుత్వం మరో 14,000 రూపాయలను అయితే విడుదల చేసి మొత్తం 20,000 రూపాయలు అయితే కనుక ఎవరైతే అర్హులైన రైతులు ఉంటారో వారందరి అకౌంట్లోకి వేస్తామని ఎన్నికల భాగంలో హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఇవి ఒకేసారి కాకుండా 3 విడతలుగా అయితే కనుక రైతుల అకౌంట్లో వేయడం జరుగుతుంది. మొదటి విడతగా 7,000 రూపాయలు, రెండో విడతగా మరొక 7,000 రూపాయలు, అదేవిధంగా మూడో విడతగా 6,000 రూపాయలు అయితే కనుక రైతుల అకౌంట్లో విడుదల చేయడం జరుగుతుంది. ఇది నేరుగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ ఈ యొక్క డబ్బులు అయితే నేరుగా రైతుల అకౌంట్లో విడుదల చేయడానికి కాకుండా ఈ యొక్క పిఎం కిసాన్ ఎప్పుడైతే డబ్బులు విడుదల చేస్తారో కేంద్ర ప్రభుత్వం, దానితో కలిపి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ నిధులైతే విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం అయితే కనుక 19 విడతల్లో ఈ యొక్క పిఎం కిసాన్కి సంబంధించి నిధులు విడుదల చేయడం జరిగింది 2,000 రూపాయల చొప్పున. ఇప్పుడు 21, అలాగే 20, 21, 22 ఈ సంవత్సరానికి సంబంధించి నిధులైతే విడుదల చేయాల్సి ఉంది. నిజానికి చూసినట్టయితే కనుక ఈ ఖరీఫ్ సీజన్కే ఈ యొక్క పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ నిధులు విడుదల కావాల్సి ఉండగా ఈ పథకం అయితే కొన్ని కారణాల వల్ల ఆలస్యం అయితే జరిగింది. ఇక ఇప్పుడు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ నెల 21న విడుదల చేయాల్సి ఉండగా నిజాన్ని చూసుకున్నట్టయితే విశాఖలో జరిగినటువంటి యోగా డే కార్యక్రమంలో అధికారులు, మంత్రులు, యంత్రాంగం అంతా కూడా అత్యంత బిజీగా ఉన్నారు. మొత్తానికి కార్యక్రమం అయితే పూర్తయింది. ఇక ఇప్పుడైతే కనుక నిధుల విడుదలకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. సో ఇక రైతుల అకౌంట్లోకి ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తారు, అలాగే పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవకు సంబంధించి ఎవరెవరికి డబ్బులు పడతాయి, అదేవిధంగా ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేయించుకోవాలా, ఒకవేళ ఈకేవైసీ చేయించుకోకపోయినా డబ్బులు పడతాయా పడవా అని కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను తర్వాత చేసే వీడియోస్ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తాయి. మీరు ఉచితంగానే ప్రతి అప్డేట్ కూడా పొందవచ్చు. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ సంబంధించి ఇంకా కొంతమందికి ఈకేవైసీ అయితే కనుక కంప్లీట్ కాలేదని అయితే ప్రభుత్వం చెప్తోంది. నిజాన్ని చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 90 లక్షల మంది రైతులు ఉన్నప్పటికీ కేవలం 45 లక్షల మంది రైతులకు మాత్రమే అర్హత అయితే కనుక ఉండడం జరిగింది. సో మిగిలిన వారు ఎవరైనా కూడా బ్యాంక్ అకౌంట్లు ఇన్యాక్టివ్గా ఉండడం, ఎన్పిసిఐ లింకు లేకపోవడం వల్ల కూడా ఇన్యాక్టివ్ అంటే వారికి అర్హత లేని అనర్హుల లిస్టులోకి అయితే వెళ్ళిపోతున్నారు. అలాగే ఇంకా ఎవరైనా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోలేదా అన్నది అయితే కనుక ఒక్కసారి చెక్ చేసుకోండి. మీరు కనుక గూగుల్లో annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే కనుక మీ యొక్క ఆధార్ కార్డు ఎంటర్ చేసి పక్కనే ఉన్నటువంటి క్యాప్చా కోడ్ ఎంటర్ చేస్తే మీ వివరాలన్నీ రావడం జరుగుతుంది. మీకు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలా, ఆల్రెడీ చేసుకున్నారా అని డీటెయిల్స్ కూడా రావడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఈకేవైసీ కంప్లీట్ కానట్లయితే కనుక మీ దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రంలో అయితే కనుక సంప్రదించి వెంటనే ఈకేవైసీ అయితే పూర్తి చేసుకోండి. ఇంకా 1,45,000 మంది రైతుల దాకా కూడా ఈకేవైసీ కంప్లీట్ అవ్వలేదని అయితే కనుక ప్రభుత్వం చెప్తుంది. సో ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోలేదో వారందరూ కూడా కంప్లీట్ చేసుకోండి. అలాగే బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయిందా, ఆధార్ కార్డు అవి లింక్ అయ్యా లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు, అలాగే గతం నుంచి పిఎం కిసాన్ నిధులు పొందుతున్న వారు అయితే కనుక ప్రత్యేకంగా ఈకేవైసీ అయితే చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైతే అకౌంట్స్ ఇన్యాక్టివ్ అయ్యాయో, కొంతమంది బ్యాంక్ అకౌంట్లు అవి కూడా మారుస్తూ ఉంటారు. సో అటువంటి వారు ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. సో అన్నదాత సుఖీభవ వెబ్సైట్లోకి అయితే వెళ్ళి మీరు ఆ లిస్ట్లో ఉన్నారో లేదో ఒకసారి ఆధార్ కార్డ్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు పిఎం కిసాన్కి సంబంధించి pmkisan.gov.in వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే కనుక అక్కడ కూడా మీ యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా క్యాప్చా కోడ్ ఎంటర్ చేసినట్లయితే పిఎం కిసాన్కి సంబంధించి అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రతి ఏటా విడుదలయ్యే 3 విడతలుగా విడుదలయ్యేటువంటి 6,000 రూపాయలకు సంబంధించి కూడా ఆ లిస్టులో మీ పేరు ఉందో లేదో మీరైతే చెక్ చేసుకోవచ్చు. రెండు లిస్టులో మీకు కనుక పేరు ఉన్నట్లయితే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు అకౌంట్లో అయితే కనుక మొదటి ఇప్పుడు ఈ 20వ విడత డబ్బులు 7,000 రూపాయలు అయితే కనుక అకౌంట్లో జమ కావడం జరుగుతుంది. ఇక ఎప్పుడు డబ్బులు వేస్తారని చూసినట్టయితే కనుక ఈ 21న విడుదల చేయవలసి పథకం అయితే కనుక వాయిదా పడింది కాబట్టి ఇప్పుడు 28వ తారీఖు అంటే 27, 28 తారీఖుల్లో అయితే కనుక డబ్బులు విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఇక పిఎం కిసాన్ నిధులపై ఈ యొక్క అన్నదాత సుఖీభవ నిధులు ఇవ్వడం అనేది ఆధారపడి ఉంది కాబట్టి ఇక పిఎం కిసాన్ సంబంధించి చూసినట్లయితే గతంలోనే కేంద్ర వ్యవసాయ మంత్రి అయితే కనుక 24వ తారీఖు లోపు అమౌంట్ అయితే కనుక విడుదల చేసేస్తామని చెప్పినప్పటికీ కూడా ఇప్పుడైతే అది కొంత మార్చి ఈ నెల ఆఖరున అంటే కనుక 25 తారీఖు దాటిన తర్వాత 30వ తారీఖు లోపులో అయితే కనుక నిధులు అయితే విడుదల చేస్తామని చెప్తున్నారు. ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్కి సంబంధించిన నిధులు విడుదల చేస్తుందో ఆటోమేటిక్గా రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి సంబంధించి 5,000 రూపాయలను అయితే కనుక పిఎం కిసాన్ 2,000, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసి 5,000, మొత్తం కలిపి 7,000 రూపాయలని కూడా రైతుల అకౌంట్లోకి నేరుగా జమ చేయడం జరుగుతుంది. సో అర్హుల లిస్టులో మీ పేరు అయితే కనుక ఒకసారి చెక్ చేసుకొని ఇంకొంత టైం ఉంది కాబట్టి ఎవరైనా ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ కానీ బ్యాంక్ అకౌంట్ సంబంధించి ఏదైనా ఇబ్బందులు ఉంటే వెంటనే చెక్ చేసుకోండి. నిధులు విడుదల చేసిన వెంటనే ఎటువంటి ఇబ్బందులు లేకుండా నేరుగా మీ అకౌంట్లోకి డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. దీనికి సంబంధించి మరి ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే కనుక మళ్ళీ డేట్లు ఏమైనా మార్చినా అయితే ఇంకేదైనా అప్డేట్ వచ్చినా కూడా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాను. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఒకటి మర్చిపోకండి.